పంటలకు, వరి పంటలకు జీవామృతము జీవామృతము ఇలా కుడివైపున రెండు నిమిషాల పాటు తిప్పాలి. ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ మూడు వందల అరవై డిగ్రీలు తిప్పాలి, రెండు నిమిషాల పాటు తిప్పాలి. ఇలా తయారైన జీవామృతాన్ని వరి పంటలకు కానీ మామిడి తోటకు కానీ ఉపయోగించవచ్చు. మినుము చేనుకు కానీ శనక్కాయలు బుడ్డ చేనులకు కానీ ఉపయోగించవచ్చు. భూమి పాంటి పారిస్తే ఎకరాకు రెండు వందల లీటర్లు పారించాలి. ఫాలియర్ స్ప్రే అంటే పిచికారీ చేసినప్పుడు ఏడు శాతం జీవామృతం మాత్రమే పోయాలి, తొంభై మూడు శాతం నీళ్లు కలిపి పోయాలి. తర్వాత ఈ జీవామృతం ప్లాస్టిక్ డ్రమ్ములో కానీ సిమెంట్ తొట్టెలో కానీ కలపాలి. ఈ విధంగా చేన్లకు, పంటలకు, తోటలకు కానీ ఈ జీవామృతం ఈ విధంగా ఉపయోగించాలి. తర్వాత ఈ జీవామృతాన్ని ఎప్పుడైనా నీడకు మాత్రమే ఉంచాలి, షేడ్కు ఉంచాలి. ఎప్పుడు ఎండకు ఎక్స్పోజ్ చేయొద్దు. ఎందుకంటే చల్లదనం ఉన్నప్పుడే జీవామృతము అనేక కోట్ల సూక్ష్మజీవులు అభివృద్ధి చెంది జీవామృతం తయారవుతుంది. ఇది పంటలకు అన్ని రకాల పోషకాలు అందిస్తూ బాహుబలి శక్తిగా, సూపర్ పవర్గా పనిచేసి పంటలను మంచిగా బాగా తీసుకొచ్చి పంటలు బాగా పండుతాయని ప్రకృతి వ్యవసాయ నిపుణుడు, గోఆధారిత వ్యవసాయ నిపుణుడు సుభాష్ పాలేకర్ గారు చెప్పిండ్రు. అది నిత్య జీవితంలో కూడా అది రుజువు అవుతున్నది, అమలు అవుతున్నది. ధన్యవాదాలు.